People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
బీజేపీ విడిచే వార్తల తర్వాతే ఘటన. అజిత్ పవార్ మృతి అనుమానాస్పదం. మమతా బెనర్జీ. అజిత్ పవార్ మృతిపై ఏపీ క్యాబినెట్ సంతాపం. మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్ మరణంపై సుప్రీంకోర్టు పర్యవేక్షణలో విచారణ జరగాలని పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ డిమాండ్ చేశారు. ఈ ఘటనలో కుట్రకోణం కూడా పరిశీలించాల్సిన అవసరం ఉందని ఆమె అన్నారు. బుధవారం ఉదయం బారామతి సమీపంలో జరిగిన విమాన ప్రమాదంలో అజిత్ పవార్ మరణించగా, ఈ వార్త దేశ రాజకీయాల్లో తీవ్ర సంచలనం సృష్టించింది. మీడియాతో మాట్లాడుతూ మమతా బెనర్జీ, ఇంత కీలక నాయకుడికి ఇలా జరగడం ప్రజాప్రతినిధుల భద్రతపై తీవ్రమైన ప్రశ్నలు లేవనెత్తుతోంది. సోషల్ మీడియాలో ఒక ప్రతిపక్ష నేత చేసిన వ్యాఖ్యల ప్రకారం ఆయన బీజేపీ కూటమిని విడిచే ఆలోచనలో ఉన్నారని తెలిసింది. ఈ నేపథ్యంలో ఈ ప్రమాదం అనుమానాస్పదంగా ఉంది అని వ్యాఖ్యానించారు. ఇతర దర్యాప్తు సంస్థలపై తనకు నమ్మకం లేదని, కేవలం సుప్రీంకోర్టుపైనే విశ్వాసముందని స్పష్టం చేశారు. ఇదే సమయంలో కాంగ్రెస్ ఎంపీ గౌరవ్ గొగోయ్, ఆర్జేడీ అధినేత లాలూ ప్రసాద్ యాదవ్, వంచిత్ బహుజన్ అఘాడీ నేత ప్రకాష్ అంబేద్కర్ వంటి పలువురు నేతలు కూడా సమగ్ర విచారణ కోరారు. అజిత్ పవార్ గత మూడు సంవత్సరాల క్రితం శరద్ పవార్ నుంచి విడిపోయి తన వర్గాన్ని ఏర్పాటు చేశారు. ఇటీవల రెండు ఎన్సీపీ వర్గాల విలీనంపై చర్చలు కొనసాగుతున్నాయని ఊహాగానాలు వినిపించాయి. శరద్ పవార్ కుమార్తె సుప్రియా సూలే, అజిత్ పవార్ మధ్య కూడా చర్చలు జరుగుతున్నాయనే వార్తలు వచ్చాయి. బీజేపీ నేతృత్వంలోని మహాయుతి కూటమి నుంచి దూరమవుతున్నారన్న ప్రచారం కూడా సాగింది. ముంబై నుంచి బారామతికి వెళ్తున్న చిన్న విమానం ల్యాండింగ్ ప్రాంతంలో కూలిపోవడంతో అరవై ఆరేళ్ల అజిత్ పవార్తో పాటు ఇద్దరు పైలట్లు, ఇద్దరు భద్రతా సిబ్బంది మృతి చెందారు. దాదాపు నాలుగు దశాబ్దాలుగా మహారాష్ట్ర రాజకీయాల్లో కీలక పాత్ర పోషించిన అజిత్ పవార్ ఆరుసార్లు ఉప ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఆర్థిక, నీటిపారుదల వంటి కీలక శాఖలను నిర్వహిస్తూ రాష్ట్ర పరిపాలనపై గట్టి పట్టును సాధించారు.
ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో సంచలనం రేపిన జనసేన ఎమ్మెల్యే లైంగిక వేధింపుల ఆరోపణలపై పార్టీ అధిష్టానం తీవ్రంగా స్పందించింది. రైల్వే కోడూరు ఎమ్మెల్యే అరవ శ్రీధర్పై గత కొన్ని నెలలుగా లైంగిక వేధింపులకు పాల్పడ్డారన్న ఆరోపణలు సోషల్ మీడియాలో వైరల్ కావడంతో జనసేన తక్షణమే చర్యలకు దిగింది. ఈ అంశాన్ని సీరియస్గా తీసుకున్న పార్టీ ముగ్గురు సభ్యులతో కూడిన విచారణ కమిటీని ఏర్పాటు చేసినట్లు ప్రకటించింది. కమిటీలో టి శివశంకర్, తంబళ్లపల్లి రమాదేవి, టీసీ వరుణ్లను నియమించింది. ఈ కమిటీ ఎదుట ఎమ్మెల్యే శ్రీధర్ స్వయంగా హాజరై పూర్తి వివరణ ఇవ్వాలని అధిష్టానం ఆదేశాలు జారీ చేసింది. కమిటీ నివేదిక ఆధారంగా తదుపరి చర్యలు తీసుకుంటామని పార్టీ స్పష్టం చేసింది. తుది నిర్ణయం వెలువడే వరకు పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండాలని కూడా ఎమ్మెల్యేకి సూచించింది. ఈ వ్యవహారం రాష్ట్ర రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చకు దారితీస్తోంది. విమాన ప్రమాదంలో మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్ మృతిపై ఏపీ కేబినెట్ సంతాపం వ్యక్తం చేసింది. కేబినెట్ భేటీ ప్రారంభ సమయంలో అజిత్ పవార్ విమాన ప్రమాద ఘటనను ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రస్తావించగా, ప్రమాదంలో అజిత్ పవార్తో సహా ఐదుగురు చనిపోవడంపై ఏపీ కేబినెట్ విచారం వ్యక్తం చేసింది. అజిత్ పవార్తో తనకు ఉన్న పరిచయాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు గుర్తు చేసుకున్నారు. ముంబై నుంచి బారామతి వెళ్తుండగా జరిగిన విమాన ప్రమాదంలో అజిత్ పవార్ మరణంతో సీఎం దిగ్భ్రాంతికి లోనయ్యానన్నారు. మహారాష్ట్ర రాజకీయాల్లో అజిత్ పవార్ మృతి తీరని లోటని ముఖ్యమంత్రి వ్యాఖ్యానించారు. మహారాష్ట్ర ముఖ్యమంత్రి మృతికి సంతాపం తెలుపుతూ ఏపీ కేబినెట్లో తీర్మానం చేశారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.